మేము వస్తే సినిమా చూపిస్తానని జగన్ అంటున్నాడు.
చూపిస్తాం, ఎగ్జాక్ట్గా చూపిస్తాం.
ఎగ్జాక్ట్గా 2029లో ఇప్పుడు వాళ్ళు చేసిన అరాచక పాలనకి తప్పకుండా జగనన్న 2 పాయింట్ చూపిస్తాడు తప్పకుండా.
జగనన్న వస్తాడు ఈసారి.
ఎందుకంటే వాళ్ళగా జగనన్న అలా చేయడు కాకపోయినా కూడా, ఎందుకంటే అందరిని అభిమానించి అన్ని కులాల వారికి అందరికి అర్హులైన వాళ్ళకి ఇచ్చారు.
అమ్మఒడి అనడు, అది అనడు, ఇది అనడు, ఏమీ లేవు.
ఇవాళ వాళ్ళు వచ్చారు, ఏమీ ఇవ్వలేదు. మేము ఒక రైతులు, రైతు బిడ్డ నేను ఈ రోజు కూడా ఏం లబ్ధి పొందలేదు. అదే జగనన్న అంటే నేడు ఇన్సూరెన్స్ డబ్బులు 48,000 ఇచ్చారు. అటు టీడీపీ వాళ్ళకి ఇచ్చారు, ఇటు వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళందరికీ ఇచ్చారు. ఈ రోజు ఒక్కళ్ళకి ఇచ్చారా చెప్పమనండి? ఒక్కళ్ళకి కూడా ఎక్కడా కూడా ఏ రూపాయి లేదు.
అన్నదాత సుఖీభవ
అన్నదా సుఖీబావా, ఏం సుఖీబావా, ఎందుకు సుఖం లేని సుఖీబావా? ఇటు కరెంటు బిల్లు వేలు వేలు చేశారు.
మాకు ఎవ్వరు కూడా పార్టీ వాళ్ళకి రూపాయి లేదు.
రైతులకు ఈరే కట్టలు దొరకట్లేదు. మరి రైతుకి ఈరే కట్ట దొరుకుతుంది? జగన్ గవర్నమెంట్ రైతు భరోసాలు ఈరే కట్టలు దొరికినాయి మాకు. కానీ ఇక్కడ రైతులకు ఈరే కట్ట కూడా దొరకట్లేదు. ఎంత దరిద్రమైన గవర్నమెంట్ అంటే అంత దరిద్రమైన గవర్నమెంట్. ఈ రోజు అడుక్కోవాల్సి వస్తుంది ఈరే కట్టలు పొరుగురు పోయి. ఒక ఆధార్ కార్డు మేమే పెట్టుకోవాలంట, ఆన్లైన్ చేయించుకోవాలంట. ఎన్ని గవర్నమెంట్ ఫ్రీగా ఏదిగా డబ్బులు కూడా మళ్ళీ మేమేమో కొనుక్కోవాలి. అలాంటప్పుడు ఆధార్ కార్డులు ఎందుకు, ఎన్ని ఎందుకండి అవసరం? రైతులు కావాలని ఏం లేదు, రైతులకు న్యాయం చేయమని అడుగుతున్నాం.
కావాలని విమర్శిస్తున్నావు చంద్రబాబుని.
గవర్నమెంట్ రాష్ట్రాన్ని బాగు చేయమని అడుగుతున్నాం. రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తున్నారు? ఏం బాగు చేయట్లేదు. ఏమైనా చేస్తున్నారా చెప్పండి? ఏం చేయట్లేదు.
జగనే ఏం చేయలేదన్న.
జగన్ ఎందుకు చేయలేదు? జగన్ గారు చేశారు, అన్ని చేశారు జగన్ గారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్ గారు అందరూ అదే చెబుతున్నారు.
జగన్ గారి ప్రభుత్వంలో ఏది రాలేదు కండి ఎలాంటి.
జగన్ గారు ప్రభుత్వం ఏది చేయలేదు అడగమనండి. టీడీపీ వాళ్ళని అడగమనండి. ఆఖరికి లోకేష్ గారు కొడుకు పింఛన్, లోకేష్ గారు కొడుకు కూడా వచ్చింది అమ్మఒడి డబ్బులు. అడగండి, వచ్చిందా వాళ్ళు అడగమనండి లోకేష్ గారిని. వచ్చిందా? మరి ఇంకేం, మరి అందరికీ వచ్చింది కదా. ఏ స్కూల్లో అడగండి. ఇవాళ స్కూల్లో పోతే చంద్రబాబు ముద్ద, జగన్ ముద్ద అంటే జగన్ ముద్ద అంటున్నారు, చంద్రబాబు ముద్ద అంటలేదు. అది ఇవాళ కర్నూలు వెళ్ళారు. కర్నూలు వెళ్తే చంద్రబాబు నాయుడుకి విద్యార్థి సంఘాలందరూ కూడా అందరూ నెట్టేశారు ఆయన్ని, నువ్వు రావద్దని. ఎందుకని? మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత రైతు ఏం ఇవ్వలేదని. ఇచ్చారా? కర్నూలు ఇవాళ జరిగింది చూడండి. ఇవాళ డేట్ ఎంత, ఇవాళ తారీఖు ఎంత? 6వ తారీఖు 3 గంటలు ఆయన వెళ్ళారు ఆల్రెడీ కర్నూలు. వెళ్ళిన తర్వాత జరిగింది ఇదే జరిగింది. రైతులందరూ కూడా ఆయనకి విద్యార్థి సంఘాలందరూ కూడా నెట్టేశారు ఆయన రావద్దని. ఎందుకు నెట్టేశారు? ఆయన న్యాయం చేస్తే బోర్లా. జగన్ అందరూ న్యాయం చేశాడు కాబట్టి ఇవాళ చూడు జనాభిమానం. ఇవాళ ఇబ్రహీంపట్నమే కాదు, గుంటూరులో కూడా అంతే జరిగింది. వీళ్ళంతా డబ్బులు ఇచ్చి వచ్చిన వాళ్ళు కాదు, గుండెల అభిమానంతో వచ్చిన వాళ్ళు అంతా వీళ్ళంతా. ఓకే అండి, జై జగన్, జై జై జగన్.